ఒకప్పుడు కుంకుడుకాయల రసంతోనే తలస్నానం చేసేవారు. కానీ ఉరుకుల పరుగుల జీవితంలో కుంకుడుకాయల్ని వాడటం మానేశారు. ఈ కుంకుడుకాయల వల్ల జుట్టుకి చేకూరే లాభాలు ఎన్నో. కుంకుడుకాయల రసం న్యాచురల్ షాంపూగా పనిచేస్తుంది. జుట్టుకి పోషణనిస్తుంది. దానివల్ల జుట్టు మెరుస్తూ ఉంటుంది. జుట్టు ఒత్తుగా కూడా పెరుగుతుంది. కుంకుడుకాయల్లో ఉన్న విటమిన్ ఏ, డి వల్ల కుదుళ్ళకి బలాన్నిచ్చి జుట్టు పొడవుగా ఒత్తుగా పెరిగేలాగా చేస్తాయి. ఈ విటమిన్స్ కొత్త ఫాలికల్స్ ఏర్పడటానికి సహాయం చేస్తాయి. సీబం ప్రొడక్షన్కి హెల్ప్ చేసి జుట్టుకి నరిష్మెంట్ అందిస్తాయి. జుట్టు డ్రై అవ్వకుండా ఉంటుంది. సిల్కీ స్మూత్ హెయిర్ మీ సొంతమవుతుంది. కుంకుడుకాయలు స్కాల్ఫ్ని పూర్తిగా శుభ్రపరుస్తాయి. దానివల్ల స్కాల్ప్ మీద ఫంగల్ గ్రోత్ ఉండదు. రెగ్యులర్గా కుంకుడుకాయలతోటి తలస్నానం చేస్తే చుండ్రు సమస్య, స్ప్లిట్ ఎండ్స్, హెయిర్ ఫాల్ వంటివన్నీ దూరం అవుతాయి. కుంకుడుకాయలు హెన్న కాంబినేషన్ మంచి కండిషనర్లా పనిచేస్తుంది. దానివల్ల జుట్టు డ్రై అవ్వకుండా ఉంటుంది. ఫ్రిజీ హెయిర్ సమస్య కూడా పూర్తిగా పోతుంది. చాలా షాంపూల్లో కుంకుడుకాయలు కీ ఇంగ్రీడియంట్గా ఉంటాయి. అందులోనే తెలుస్తుంది అవి హెయిర్కి ఎంత మంచి చేస్తాయో. కుంకుడుకాయల్లో ఉండే anti fungal, anti bacterial, insecticide properties జుట్టుని స్కాల్ప్ నుంచి చివరి వరకు పూర్తిగా శుభ్రపరిచి పోషణనిస్తాయి. కుంకుడుకాయలతో shampoo, conditioner, hair mask use చేయడం వల్ల జుట్టుకి కంప్లీట్ ట్రీట్మెంట్ మరియు నరిష్మెంట్ అవుతుంది.